ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ యొక్క 2025వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు అనుకున్నదే జరుగుతుంది. అయితే ఏది మీరు అనుకున్నదే జరగబోతుంది, అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలను ఈరోజు దినఫలాల్లో మీరు చూడబోతున్నారు. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. ఫోన్ నంబర్ 9043637512 కోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలవారుగా ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన కూడా వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి లాభదాయకమైన ఫలితాలు లభిస్తాయి. అలాగే తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో అనుబంధాన్ని కూడా కొనసాగిస్తారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో సమస్యలు ఎక్కువగానే ఉంటాయి. అలాగే భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. సమస్యలను అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ఆలోచించి అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అయితే వీరు నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో కొన్నిసార్లు ఉంటాయనే చెప్పుకోవాలి. అంటే మీరు ఎవరినైనా నమ్మితే చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని వారితో షేర్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి విషయంలో కూడా ఏది దాచిపెట్టకుండా వారితో చెప్పేస్తూ ఉంటారు. ఈ స్వభావం కారణంగా చాలా రకాల సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు కూడా ఈ తులారాశి వారి యొక్క జాతకంలో లేకపోలేదనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు, ఒడిదొడుకులు, సమస్యలు అయితే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీరు పరిష్కారాన్ని అన్వేషించడానికి మీకు చక్కటి స్నేహిత వర్గం కూడా ఉంటుంది. అంటే మీ యొక్క లైఫ్లో ఎటువంటి సమస్యలైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యల నుండి మీరు గట్టెక్కటానికి మీ యొక్క స్నేహితులు మీకు వెన్నంటే ఉండి సహాయ సహకారాలు అందిస్తారనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క 2025వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే దొరకబోతుందని చెప్పుకోవాలి. అంటే మీరు చాలా కాలంగా ఈ సమస్యకు పరిష్కారం దొరికితే బాగుండు అని ఎదురు చూస్తున్నారు. ఎన్నో రకాల ప్రయత్నాలు కూడా చేశారు. ఇదివరకు ఎన్నిసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఫలితం మాత్రం శూన్యం. అంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఫలితం దక్కలేదు, మీరు అనుకున్నది జరగలేదు. కానీ ఈరోజు దినఫలాల ప్రకారం ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించింది కానీ, లేదా మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కానీ, ఇలా మీ యొక్క కెరియర్కి సంబంధించిన లేదా పర్సనల్ విషయాలకు సంబంధించి, కుటుంబ జీవితానికి సంబంధించి ఒక పెద్ద సమస్యతో చాలా కాలంగా మీరు ఇబ్బంది పడుతున్నారు. అటువంటి పెద్ద సమస్యకు పరిష్కారమైతే ఈరోజు దినఫలాల్లో మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క లైఫ్లో కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయాలు మీకు జీవితంలో భవిష్యత్తులో అనేక రకాల సమస్యలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక ఈ రోజు దినఫలాల్లో చూస్తే కనుక చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని కలుసుకుంటారు. అలాగే చాలా కాలం నుండి ప్రతీకార వాంఛతో మీరు రగిలిపోతున్నారు. ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా అవమానించారు. మీ యొక్క జీవితంలో మీ యొక్క దుఃఖానికి వారు కారణమయ్యారు. వారిపైన ప్రతీకారం తీర్చుకోవాలని మీరు చాలా కాలంగా రగిలిపోతున్నారు. అటువంటి వ్యక్తులకి గుణపాఠం నేర్పించే ఒక మంచి అవకాశాన్నైతే భగవంతుడు ఈరోజు మీకు ప్రసాదించబోతున్నాడనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీరు అనుకున్న కోరికలు నెరవేరే అవకాశాలైతే ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మీరు ఏవైతే కోరికలు కలిగి ఉన్నారో ఆ కోరికలు నెరవేరబోతున్నాయి. అంటే మీ మీ పరిస్థితులను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరికలు ఉంటాయి. పరిస్థితులు ఏ విధంగా అయితే భిన్నంగా ఉంటాయో కోరికలు కూడా ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. అయితే మీ యొక్క లైఫ్లో ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు అనుకున్నది జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారంలో అభివృద్ధి కోసం మీరు ఇదివరకు చేసిన ప్రయత్నం ఇప్పుడు సక్సెస్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వినియోగదారులను ఆకర్షించడానికి మీ యొక్క వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులైతే మీరు చేస్తారు. దీనికి కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో గొడవ జరిగే అవకాశాలు తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే వ్యాపార భాగస్వాములతో కూడా చిన్న చిన్న విభేదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే తులారాశి వారికి ఉద్యోగస్తులకి చూస్తే కనుక ఉద్యోగ జీవితంలో మీకు పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా నిత్య దీపారాధన చేసుకోవటం అలవాటుగా చేసుకోండి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తే ఎటువంటి నెగటివిటీ మీ ఇంట్లో ఉన్నా కానీ అదంతా కూడా దూరమైపోతుంది. నెగటివిటీ వల్ల మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యల నుండి మీకు ఖచ్చితంగా పరిష్కారం కూడా లభిస్తుంది. అయితే ఈ విధంగా తులారాశి వారికి అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది. కానీ మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది, అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు మీరు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మీరు అనుకున్నది ఏది జరగబోతుంది, అలాగే ఎటువంటి దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.